వీకర్ సెక్షన్ కాలనీలో శిథిలమైన సీసీ రోడ్లు, మురుగు కాలువలను వెంటనే నిర్మించాలని సిపిఎం ప్రతినిధి బృందం డిమాండ్ చేసింది. 37వ వార్డు పరిధిలో ఉన్న వీకర్ సెక్షన్ కాలనీలో సిపిఎం ప్రజా చైతన్య యాత్రలో భాగంగా సిపిఎం న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు, జిల్లా కమిటీ సభ్యులు వై నగేష్, పార్టీ నగర నాయకులు శ్యామల, రెహమాన్, జయన్న, అబ్దుల్లా, అనసూయ, మమత, గుర్రప్పలతో కలిసి వారు పర్యటించారు. ప్రజా చైతన్య యాత్రలో భాగంగా వీకర్ సెక్షన్ కాలనీ, సూర్యనారాయణ నగర్ మొదలగు ప్రాంతాలలో సిపిఎం ప్రజా చైతన్య యాత్ర ఇంటింటికి తిరుగుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రజలతో మాట్లాడడం జరిగింది. అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ కాలువల సమస్య, శిథిలమైపోయిన సీసీ రోడ్ల సమస్య, రోజు రోజుకు పెరిగిపోతున్న కరెంటు ఛార్జీల సమస్య, మురికి కాలువల సమస్యలను సిపిఎం పార్టీ నాయకుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వీకర్ సెక్షన్ కాలనీలో బడుగు బలహీన వర్గాల ప్రజలు రోజువారీ కూలీ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఈ కాలనీలో రోడ్డు, డ్రైనేజీ కాలువలు శిథిలమైపోయినా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కొంచెం నీళ్ళు కదులుతుంది. మళ్ళీ ఏమంటే అన్ని గుడుచుకుపోతుంది అది. మేము వాళ్ళ సారు సజ్జన వాళ్ళు కూడా వస్తారు.
దేనికి కూడా అవకాశం లేకుండా వాళ్ళు.
తీపిస్తామంటారు.
पानी देखे तो, पानी देखे तो आता है ऐसा।
కరోనా అప్పుడు మనం ఎంత తిప్పలు పడుతుంది కాలనీలో, తిప్పలు తిప్పలు పడుతుంది కాలువలు.
मोटर है तो भी नहीं खलता पानी।
మొత్తం కాలువలంతా పడిపోయినాయి. అక్కడ మా మధ్యలో అట్లా పడిపోయినాయి. మొత్తం ఎక్కడికక్కడ జామ్ అయిపోతున్నారు. సరే, అదే.